ఆర్కే రోజా మాజీ శాసనసభ్యురాలు నగిరి, ఆవిడ తిరుమల గోవుల యొక్క విషయంలో కూడా రోడ్డు మీదకి వచ్చి ప్రెస్ మీట్ ముందు కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసింది. ఆ వ్యాఖ్యలు ఏంటి అనేది ఒకసారి నేను వెనక ప్లే అవుతుంది చూడండి.
ఇదా మీ చిత్తశుద్ధి? ప్రజలందరూ గమనిస్తున్నారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఆల్రెడీ చంద్రబాబు నాయుడుకి తెలుసు. పవన్ కళ్యాణ్ కూడా ఈ మధ్యలో కొంచెం రుచి చూశాడు. కాబట్టి ఎప్పుడు దేవుడితో పెట్టుకోవద్దండి.
ఇక్కడ ఆర్కే రోజా ఏమంటుందంటే, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఏమవుతుంది అనేది చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారు కూడా రుచి చూశాడు అంటుంది. నేనేమంటున్నా అంటే ఆర్కే రోజా చిత్తశుద్ధి కాదు, మందబుద్ధి ఉండబట్టి నీకు అర్థం కావట్లేదు. కానీ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నారు కాబట్టే నూట యాభై ఒక్క సీట్లు ఉంటే మధ్యలో ఐదు ఎగిరిపోయినాయి, పదకొండు నిలబడ్డాయి. ఆ పదకొండు కూడా వెంకటేశ్వరుని యొక్క నామాలు ఇచ్చాడు. గుర్తుపెట్టుకోండి, ఇలాంటి ఎప్పుడు తప్పు చేయొద్దని. ప్రతిపక్ష హోదా పోయింది. ఈరోజు అసెంబ్లీలోకి కూడా రాకుండా యలహంక ప్యాలెస్లో దాక్కునే నీచ స్థాయికి కూడా జగన్మోహన్ రెడ్డి ఈరోజు నిలబడిపోయాడు, బయట దాక్కుంటున్నాడు. ఇంకొక విషయం చెప్తున్నాను రోజా, నలభై ఐదు వేల నాలుగు ఓట్లతో నువ్వు డిజాస్టర్గా గాలి భాను ప్రకాష్ నాయుడు గారి మీద ఓడిపోవడం జరిగింది. ఎంత నీచమైన మనసు నీది అంటే, ఇద్దరు పిల్లలు నీకున్నారు, వాళ్ళను కూడా దృష్టిలో పెట్టుకోకుండా ప్రజలందరూ గమనిస్తున్నారు అంటున్నావు. గమనించేది ఇలాంటి విషయాలు. ఒక ఆడ మనిషిగా అయ్యుండి ఒక బిడ్డకి ఒక అగ్ని ప్రమాదంలో చిక్కుకుంటే ఎంతో ఇబ్బందులు పడితే చివరిగా ఆ బిడ్డ ఆ వెంకటేశ్వరుని ఆశీస్సులతో బయటపడ్డాడు, ఆరోగ్యంగా ఉన్నాడు. ఆ తల్లి పవన్ కళ్యాణ్ గారి సతీమణి కూడా బిడ్డకి నయమైతే నేను వెంకటేశ్వరుని సన్నిధిలోకి వచ్చి నేను డబ్బులు డొనేట్ చేసి అన్నదానం చేస్తాను, తలనీలాలు ఇస్తాను చెప్పడం జరిగింది. వెంటనే ఆవిడ డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టి పదిహేను లక్షల రూపాయలు కూడా ఇచ్చి అన్నదానంలో వాళ్లే పాల్గొని తలనీలాల సాక్షిగా ఆ దేవుని ఆశీర్వాదాలతో కూడా అన్నదాన ప్రసాదాన్ని వడ్డిస్తూ ఉన్నారు. వెంకటేశ్వర స్వామిని ప్రేమించడం అంటే ఇది కదా, సనాతన ధర్మాన్ని నిలబెట్టడం అంటే ఇది కదా. జగన్మోహన్ రెడ్డి లాగా ప్రసాదం ఇస్తే టిష్యూ పేపర్లో అక్షింతలేస్తే తల మీద వేసుకుంటే అలా ఎదిరించడం, అదేవిధంగా తీర్థం ఇస్తే ఇటు నుంచి ఎలా తీసుకొని ఎలా వెనక్కి అక్షింతలు కానీ తీర్థాన్ని కానీ తలకు తగలకుండా ఈపు మీద వేసుకోవడం అనేది ప్రజలు ఆ రోజుల్లో కూడా చాలా ఆశ్చర్యానికి లోనైనారు. నువ్వు ఆ రోజుల్లో కూడా చాలా చాలా నీచంగా మాట్లాడినావు. పవన్ కళ్యాణ్ నిలబడ్డ రెండు చోట్లు ఓడిపోయాడన్నావు. ఈ రోజు సెవెన్ పర్సెంట్తో ఇరవై ఒకటి రెండు పూర్తిగా నిలబడి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టే మీలాంటి వాళ్ళకైనా సరైనటువంటి సమాధానం చెప్పాడు. మీరు లడ్డూల కల్తీ చేస్తే దానికి ఉన్న రుచి, శుభ్రత, నాణ్యత, రంగు, క్వాలిటీ, క్వాంటిటీ అన్ని విషయాల్లో కూడా మీరు దాన్ని చాలా తక్కువ చేసి భక్తులకి అందజేస్తే దానికి సంబంధించినటువంటి దీక్ష కూడా ఆయనే మెట్లు కడిగి వాళ్ళు చేసిన చెడ్డ పని వల్ల ప్రజలకు ఎటువంటి ఆటంకం కలగకూడదని చేసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు ఆయన బిడ్డ బయటకు వచ్చి సంతోషంగా నవ్వుతూ నిలబడ్డాడు అంటే దానికి కారణం కేవలం వెంకటేశ్వరుని మీద ఆయనకున్నటువంటి అపారమైన భక్తి. ఆ రోజుల్లో నువ్వు ఏ విధంగా టూరిజం మినిస్టర్గా పనిచేస్తూ రోజుకి నాలుగు వేల టికెట్లు టూరిజం పేరు మీద తీసుకొని టూర్స్ అండ్ ట్రావెల్స్ కావచ్చు, మిగతా అన్ని చోట్ల దగ్గర కూడా ఈ మూడు వందల రూపాయల టికెట్లని మూడు వేల మూడు వందలు చేసి మూడు వందలు మాత్రమే టీటీడీకి బోర్డుకి ఇచ్చి మిగతా మూడు వేల రూపాయలని రోజుకి నాలుగు వేలు ఇంటూ మూడు వేలు ఈక్వల్ టు కోట్ల రూపాయలు రెండున్నర రెండున్నర సంవత్సరం మూడు వేల రూపాయలు మార్జిన్ పెట్టుకొని అమ్మింది నువ్వు కాదా? అలా ఎన్ని కోట్ల రూపాయలు నువ్వు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సం సంపాదించారన్నది ఈ రోజు ఆధారాలతో కూడా ఉన్నాయి. ఆ రోజుల్లో కూడా నువ్వు వందల మందిని బస్సుల్లో కానీ కారుల్లో కానీ వేసుకొని పైకి తీసుకెళ్లి ఒక్కొక్క పేపర్ మీద ఇరవై మందికి మంచి మంచి దర్శనాలు ఇప్పించాం. కావాలంటే పక్కన చూడండి, పేపర్ కూడా డిస్ప్లే అవుతుంది. మొత్తం అది గవర్నమెంట్ పేపరే, నేనేం ప్రత్యేకంగా క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. టీటీడీ వారిది. ఇరవై మందిని ఇరవై మందిని ఇరవై మందిని తీసుకెళ్లి వాళ్ళందరి దగ్గర లక్ష రూపాయలు లూటీ చేసింది నువ్వు కాదా? నువ్వు మళ్ళీ